అందరికీ నమస్కారం. ఈరోజు వృషభ రాశి వారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేసుకోండి. వీడియోని చివరి వరకు చూడండి. భవనాల అలంకరణ వస్త్రాలపై ఖర్చులు పెరగవచ్చు.
ఆహారం మరియు జీవనశైలి ఆకర్షణీయంగా ఉంటుంది. వ్యాపారులు ఆన్లైన్లో లావాదేవీలను జాగ్రత్తగా చేయాలి. మీరు వారితో జాగ్రత్తగా ఉండడానికి ప్రయత్నించాలి. కోపం ఆలోచన శక్తిని తగ్గిస్తుంది కనుక ప్రశాంతతతో పరిష్కార మార్గాలను వెతకండి.
స్త్రీలు తమ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. వివాహితుల గృహ జీవితం సాధారణంగా సాఫీగా ఉంటుంది.
మీకు ఈరోజు మీ తల్లిదండ్రుల నుండి ప్రయోజనాలు మరియు మద్దతు లభిస్తాయని సూచిస్తున్నాయి.
వైవాహిక జీవితంలో కొంత అసంతృప్తి ఉండవచ్చు.
ఈరోజు మీ ధైర్యంతో శత్రువులను ఓడించగలరు. ఉద్యోగం కోసం ప్రయత్నించే వారికి విజయం అందుతుంది. మీరు ఆఫీస్ ఒత్తిడి నుండి ఉపశమనం పొందుతారు. మీరు వ్యాపారంలో ఏదైనా ఒప్పందం గురించి ఆందోళన చెందితే మీరు దాని నుండి కూడా ఉపశమనం పొందుతారు.
అధికారుల సహకారం ప్రతి పనిలో ముఖ్యం. వారి మద్దతుతోనే విజయం సాధించవచ్చు. ఈరోజు జీవనోపాధి విషయంలో మంచి అభివృద్ధి ఉంటుంది.
మీరు మీ ఇంటి నిర్వహణపై కూడా పూర్తి శ్రద్ధ చూపుతారు. మీరు కష్టంగా భావించిన పనులు సులభంగా పూర్తవుతాయి. మీ లావాదేవీలు భవిష్యత్ అభివృద్ధికి దోహదపడేలా ప్లాన్ చేయడం ముఖ్యం. తద్వారా మీరు ఆర్థికంగా బలపడతారు.
సమాజానికి సేవ చేసే కార్యక్రమాలు నిర్వహించడం ద్వారా మీరు ఒక మంచి ఆదర్శంగా నిలుస్తారు. ఇది మీకు మానసిక తృప్తిని అందిస్తుంది. వ్యాపారంలో కూడా క్షీణత ఉంటుంది. అయితే కుటుంబంలో కొన్ని అసహ్యకరమైన సంఘటనలు కూడా జరగవచ్చు. దాని కారణంగా కుటుంబ వాతావరణం క్షీణిస్తుంది. మీరు కీలక సమస్యల పరిష్కారానికి సమయం కేటాయిస్తే మీ అనుభవం మరింత మెరుగుపడుతుంది. ఇది మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది.
వివిధ ప్రయత్నాలు నమ్మకంగా ఉంటాయి. కుటుంబంలో భార్య పిల్లల విషయంలో కొన్ని సమస్యలుంటాయి. మీరు మీ జీవిత భాగస్వామితో కొన్ని గొడవలు పడవచ్చు. కావున జాగ్రత్తగా ఉండండి. మీ కుటుంబ సభ్యులను క్రీడల్లో పాల్గొనటానికి ప్రోత్సహించడం ద్వారా ఇంట్లో సానుకూల వాతావరణాన్ని ఏర్పరచవచ్చు. వ్యాపారస్తులు ఈరోజు ఆర్థిక ప్రయోజనాలను పొందవచ్చు. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. ఈరోజు మీ అదృష్టం పెరుగుతుంది.
మీ అత్తమామల నుండి మీరు ఆర్థిక సహాయాన్ని కూడా పొందవచ్చు. స్నేహితులు మరియు బంధువులతో కలిసి ఇంట్లో ఏదైనా ఈవెంట్ను నిర్వహించే అవకాశం ఉంది. వారితో ఆనందంగా గడుపుతారు. మిత్రులు బంధువులను కలుస్తారు.
సంబంధాలలో ఆకస్మిక మరియు చురుకుదనాన్ని కొనసాగించండి. మొండితనం మానుకోండి.
మీరు మీ తప్పు నుండి పాఠం నేర్చుకోవాలి. మళ్ళీ పునరావృతం చేయవద్దు.
కుటుంబ సంబంధాలు అపార్థాలు తలెత్తే అవకాశాలు ఉంటాయి. ఈరోజు మీకు కష్టాలతో కూడిన రోజుగా ఉంది. తల్లి ఆరోగ్యం పట్ల ఆందోళన ఉంటుంది. కుటుంబ జీవితంలో ఒడిదుడుకులు ఉంటాయి. ఈరోజు అదృష్ట సంఖ్య వచ్చేసి ఆరు. ఈరోజు అదృష్ట రంగు వచ్చేసి ఎరుపు రంగు.
ఈ విధంగా ప్రతిరోజు మీ రాశి ఫలాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.